గతంలో ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి ఇక్కడ బాగా ఎక్కువగా హవా ఉండేది. ఇప్పుడు ఆనంద్ గారు రావడంతో ఏంటంటే ఈయన చేసే సేవా కార్యక్రమాల వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆనంద్ గారు పేరు, ఆనంద్ గారు చాలా మంచి వ్యక్తి, ఈయన్ని గెలిపించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళ మనసులోనైతే భావన అయితే కలిగిందండి. ఆ భావన ఎందుకు కలిగిందంటే అండి, ఈయన నాలాంటి వాళ్ళు కూడా ఫోన్ చేస్తే సార్ ఇలాగా ఒక మొన్నటికి మొన్న ఏటైందంటే మా ఇంటి దగ్గర ఒక పాప పడిపోయిందండి, పైనుండి కింద పడిపోయింది, కాలు ఇరిగిపోయింది ఆ పాపకి. ఆ పాప కాలు ఇరిగిపోతే సార్ అని చెప్పేసి నేను అలా ఫోన్ చేశాను సార్కి. వెంటనే సార్ రియాక్ట్ అయ్యి మినిమం తక్కువ 1,50,000 రూపాయల బిల్లు సొంతంగా ఆయన సొంత డబ్బులు ఆయన ఇవ్వడం జరిగిందండి. అంతేకాకుండా నువ్వు భయపడక బాలు, ఎంత డబ్బులైనా పర్లేదు మనం పెడదాము, నువ్వు నిస్వార్థంగా ఆవిడని తీసుకెళ్ళిపో, నేను చూసుకుంటానని చెప్పేసి గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ నియోజకవర్గంలో ఆడారి ఆనంద్ కుమార్ గారండి. నెక్స్ట్ అదేవిధంగా ఒక ఆవిడ వచ్చి దారిలో ఇలాగా వాళ్ళ ఆయనకి బాగోలేదు, బాగోపోతే సడన్గా ఆ స్ట్రోక్ వచ్చింది. ఆ స్ట్రోక్ రావడంతో వాళ్ళకి ఏంటంటే 2 స్టంట్లు పడతాయి. ఒక స్టంట్ ఆరోగ్యశ్రీ ద్వారా వేయించుకుంటే మరొక స్టంట్ ఏంటంటే సార్ సొంత డబ్బులతోనే వేయించడం జరిగింది. ఇటువంటి సేవా కార్యక్రమాల్లోనే మళ్ళీ మొన్న ఒక ఆవిడ ఇల్లు బాగా పడిపోయింది మా దగ్గర, ఆవిడ చాలా బతిమలాడింది.
అంటే ఇలాంటివి చేయటం వల్ల ఆయనకి ఆదరణ బాగుందంటారా?
చాలా బాగుందండి. ఈ రోజుల్లోనే ఒక 10 రూపాయలు ఇవ్వాలంటే చాలా ఆలోచిస్తారండి. ఈ రోజుల్లో ఎంత డబ్బు ఉన్నలైనా ఎంత ధనికులైనా సరే ఊరికనే డబ్బులు ఇవ్వాలంటే కష్టమే కదా. గెలుపోవటంతో సంబంధం లేకుండా ఈరోజు గెలిపోవటంతో సంబంధం లేకుండా నేను గెలిచినా పర్వాలేదు, గెలవకపోయినా పర్లేదు, ప్రజలకి నేను సేవ చేస్తాను అని చెప్పేసి ఒక సేవా దృక్పథంతో వీళ్ళందరినీ ఆదుకోవడం అనేది గొప్ప విషయం కదా సార్. ఇది చాలా గొప్ప విషయం, చాలా అరుదైన విషయం. నేను 15 సంవత్సరాలుగా ఇటువంటి నాయకుని చూడలేదు. నిజంగా ప్రజాసేవ చేయడానికి మేమందరం, నేను ప్రజాసేవ చేయాలనేసి వచ్చాను ఈ రాజకీయాల్లోకి. అటువంటిది ఆనంద్ గారు దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆనంద్ గారు లాంటి గొప్ప వ్యక్తిని ఇక్కడ పంపించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేనైతే.